మెదక్ నియోజకవర్గంలో ప్రజల అభివృద్ధి, యోగక్షేమాలే తన లక్ష్యమని అన్నారు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు. జిల్లాలో జరిగిన భారీ వర్షాలు, వరదలతో దెబ్బతిన్న రోడ్లు, కల్వర్టులు, చెరువుల పునరుద్ధరణ పనులపై జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్తో కలిసి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎస్డీఆర్ఎఫ్ నిధుల నుంచి పది కోట్లను ఉపయోగించి తాత్కాలిక, శాశ్వత పనులు వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. అనంతరం మెదక్ పట్టణ సుందరీకరణ పనులపై మున్సిపల్ అధికారులతో సమీక్ష చేపట్టిన ఎమ్మెల్యే I love Medak నినాదంతో మెదక్ను వినూత్నంగా తీర్చిదిద్దాలని సూచించారు.
అక్కడ యాక్సిడెంట్స్ కావద్దు, చచ్చిపోతున్నారు ప్రజలు. నాకు అది ఇంపార్టెంట్. అది ఎట్లా చేస్తారో దాని పరంగానే మీరు చర్యలు తీసుకోండి. మీకు ఏమైనా పర్సనల్ ఇంట్రెస్ట్ ఏడు కోట్లు అట్లా ఉంటే మీరు పోయి గవర్నమెంట్తో మాట్లాడి తర్వాత చేసుకోండి. ఫస్ట్ అయితే రోడ్ చేసుకోండి. ఆ? వద్దు, ఇంకా పర్మనెంట్గా చేయండి అది కొత్తపల్లి బ్రిడ్జ్. అప్పటి వరకు అయితే ఇప్పుడు మీరు ఆ ఇమీడియట్ టెండర్ వేసే వరకు అయితే
ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ ఉందా?
మీరు ఏ డిపార్ట్మెంట్ అండి? ఇరిగేషన్. మీ ముగ్గురు ఇరిగేషన్?
అవును సార్, ఇద్దరు డిఈ
ఓకే.
సార్. మన కాన్స్టిట్యూన్సీలో ఎస్డిఆర్ఎఫ్ కింద మనం వన్ నాట్ సెవెన్ వర్క్స్ తీసుకున్నాం సార్. దానికి మనకు వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మనం ప్రపోజ్ చేసినాం సార్.
ఎంత?
One point five crores temporary restoration, temporary.
Temporary.
So honourable C M గారు కూడా ఇంతకుముందు చెప్తా ఉండే వచ్చినప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి కూడా అవన్నీ ఎస్టిమేట్స్ సంబంధిత డిపార్ట్మెంట్స్ అందరూ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా మొత్తం రెడీ చేసినట్లయితే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వానికి మాట్లాడేసి పర్మనెంట్గా ఇంతకు తర్వాత ఎప్పుడైనా ఇంత పెద్ద ఎత్తున వరద వచ్చినా కానీ కూడా వాళ్ళకి నష్టం చేకూరని విధంగా అవన్నీ కూడా మొత్తం చేయడం జరుగుతుంది. సో ఆ ఎస్టిమేట్స్ అంతా ప్రిపేర్ చేసినాక ఆ ఎమ్మెల్యే గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి సో వాటి నుంచి కూడా ప్రభుత్వానికి పంపించి వాళ్ళకి ఎప్పటికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి కూడా మనం ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది.